Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్కి సంబంధించి మంచి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్ ఏసీ ఆఫీస్లో మంచి రిక్రూట్మెంట్ అయితే విడుదల చేశారనమాట. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్ అయితే వెళ్ళిపోదాం. Recruitment to the post of scientist engineer SC in the discipline of civil, electrical, అలాగే refrigerations of air conditioners and architecture సంబంధించి మనకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి last date for submission application online, అంటే ఆన్లైన్ అప్లై చేసే లాస్ట్ డేట్ వచ్చేసరికి జూలై 14, 2024 అయితే అది లాస్ట్ డేట్ అనమాట. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి ఇస్రో నుంచి అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. సెంట్రలైజ్డ్ రిక్వైర్మెంట్ అనమాట. ఇంకా అప్లై చేసే అంటే మొత్తం ఏరియా ఆఫ్ వర్క్ వచ్చేసరికి సైంటిస్ట్ ఇంజనీర్కి సంబంధించి ఆ ఏరియాలో అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇంకా పోతే లొకేషన్ వచ్చేసరికి మన బెంగళూరులోనే అనమాట. ఇంకా క్లిక్ here to apply మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరైతే నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇది వచ్చేసరికి మనకు ఇస్రో నుంచి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. లేట్ చేయకుండా ఇంకా ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ జాబ్స్ అయితే మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడొకసారి మీకు ఉపయోగపడే నోటిఫికేషన్ అయితే మీరైతే గెయిన్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ నుంచి అయితే మనకి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. ISRO clearised recruitment board అనమాట, ఐసిఆర్బికి సంబంధించి నోటిఫికేషన్. ఇంకా ఫుల్ డీటెయిల్స్ అంటే ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి మొత్తం అయితే తెలుసుకుందాం. దీనికి సంబంధించి ఆల్రెడీ పోస్టులు చెప్పాను కదా, సైంటిస్ట్ ఇంజనీర్కి సంబంధించి అంటే సివిల్కి సంబంధించి, ఎలక్ట్రికల్కి సంబంధించి, అలాగే ఎయిర్ కండిషనర్లు, అలాగే రిఫ్రిజిరేషన్కి సంబంధించి ఈ నోటిఫికేషన్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ సైంటిఫిక్ అంటే సివిల్కి సంబంధించి మనకు టోటల్గా అయితే 18 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీఈ లేదా BTech or equivalent in civil engineering with an minimum 65% లేదా జీపీ అయితే 6.8% అయితే మీకు ఉండాలన్నమాట. దీనికి వచ్చేసరికి మొత్తం ఆల్రెడీ చెప్పాను కదా, సివిల్ ఇంజనీరింగ్ అయితే మీరు కంప్లీట్ చేసి ఉండాలి, అంటే బీఈ లేదా బీటెక్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. పోస్టులు వచ్చేసరికి మనకు 18 వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకపోతే ఎలక్ట్రికల్కి సంబంధించి మనకు 10 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీఈ లేదా BTech or equivalent in electrical engineering, అంటే బీఈ లేదా బీటెక్ కంప్లీట్ చేసి ఉండాలి, లేదా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి, లేదా ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. మినిమం 65% మార్క్స్ అయితే ఉండాలన్నమాట. లేదా జీపీఏ అయితే 84% అయితే మీకు ఉండాలన్నమాట. ఇంకా ఫైనల్గా వచ్చేసరికి రిఫ్రిజిరేషన్ అండ్ ఎయిర్ కండిషనింగ్కి సంబంధించి మనకు 9 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనమాట బీఈ లేదా BTech or equivalent in mechanical engineering, అంటే బీఈ లేదా బీటెక్ లేదా మెకానికల్ ఇంజనీరింగ్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి with air conditioning and refrigerations or allied subjects as electives వీటికి సంబంధించి కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. అంటే మెయిన్గా వచ్చేసరికి బీఈ లేదా బీటెక్ లేదా మెకానికల్ ఇంజనీరింగ్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. మినిమం 65% అయితే ఉండాలన్నమాట మార్క్స్ వచ్చేసరికి. దాంట్లో ఇంకా ఆర్కిటెక్చర్కి సంబంధించి ఒక పోస్టు, దీనికి సంబంధించి సేమ్ బ్యాచిలర్ డిగ్రీ, అంటే మీరు ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసి బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండి మినిమం 65% మార్క్స్ ఉంటే సరిపోతుంది. మీరైతే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా వచ్చేసరికి ఆటోనమస్ బాడీ అంటే సివిల్ ఎస్సీకి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది వచ్చేసరికి బీఈ లేదా బీటెక్ లేదా ఈక్వలెంట్ ఇన్ సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. దాంతోపాటు 65% అయితే మార్క్స్ ఉండాలన్నమాట. అంటే అందులో 65% మార్క్స్ ఉంటే సరిపోతుంది. ఈ పోస్టులకైతే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 ఇయర్స్, అంటే 18 సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా 18 సంవత్సరాలు సారీ 28 ఇయర్స్ అంటే 28 సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అది కూడా 14/7/2025 ఈ డేట్ లోపు అయితే ఉండాలి. ఒకవేళ ఎస్సీ ఎస్టీ అనుకో ఏజ్ రిలాక్సేషన్ అనమాట 33 ఇయర్స్ వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళకైతే 31 ఇయర్స్ వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి ఏజ్ లిమిట్. ఇంకా మొత్తం వాళ్ళు అయితే మనకు క్లియర్గా అయితే ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అయితే ఇచ్చాడు. మీకైతే మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే చెప్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే కవర్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. ఇంకా అప్లై చేసే విధానం కూడా మనకు ఇచ్చాడనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. వెబ్సైట్ బిట్వీన్ 24/6/2024 నుంచి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసరికి 14/7/2025 ఈ డేట్ లోపు అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అయితే మీ యొక్క నెంబర్ తోటి ఈమెయిల్ ఐడి నెంబర్ తోటి రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. మొత్తం అప్లికేషన్ ఫీజు కూడా ఉంటుంది. మనకు అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి 250 నాన్ రీఫండబుల్, టోటల్గా అయితే 750, అందులో 250 వచ్చేసరికి నాన్ రీఫండబుల్ అనమాట. మిగతా 500 అయితే మనకు రీఫండబుల్ అయితే జరుగుతుంది. అంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్కి సంబంధించి క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు వీటిలో అయితే మీరు ఏదైనా ఉపయోగించి మీరైతే అమౌంట్ అయితే పే చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది గైస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద నోటిఫికేషన్ కిందనే మీకు కామెంట్ బాక్స్లో అయితే నన్ను అడగండి, ఖచ్చితంగా అయితే మీకు వెంటనే రిప్లై ఇస్తా. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్ యొక్క లింక్ ఈ వీడియో కిందనే మీకు అయితే ప్రొవైడ్ చేస్తా, ఖచ్చితంగా అయితే డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. లేదా అప్లై చేసుకోండి ఖచ్చితంగా, ఎందుకంటే ఇలాంటి పోస్టులు అయితే మీరు అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఇంకా దాంతోపాటు ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో అయితే డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదు అంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఈ నోటిఫికేషన్లు అయితే మీరు అస్సలు మిస్ కాకూడదు. మీకు ఏదో అంటే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఏదో ఒక నోటిఫికేషన్ అయితే మీకు ఉపయోగపడవచ్చు. అందుకని ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.